నమస్తే, S9 టీవీకి స్వాగతం. గంభీరావుపేట మండలం కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి హమీద్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఈ రోజు గంభీరావుపేట గాంధీ చౌక్ ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1947వ సంవత్సరంన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన మన తెలంగాణ మాత్రం నిజాం నిరంకుశ పాలనలోనే కొనసాగింది. 1948 సెప్టెంబర్ 17న నాటి గౌరవ దేశ తొలి ప్రధాని, కాంగ్రెస్ పార్టీ నాయకులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గాంధీ తెలంగాణపై ప్రత్యేక చొరవ తీసుకుని రజాకార్ల ఆగడాలను అరికట్టి తెలంగాణ తల్లి సంకెళ్ల నుండి విముక్తి చేయడం, భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. తదనంతరం గత 10 ఏళ్లుగా తెలంగాణ ప్రజలకు పీడల మళ్లీ దొరగడీల పాలన దాపురించింది. గౌరవనీయులు ఏనుముల రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎన్నికతో దొరల గడీలను బద్దలు కొట్టి ఈ రాష్ట్రాన్ని ప్రజాపాలనగా ఏలుబడి జరుగుతోందని, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలోని ప్రజలు ఆనందంగా ఈ రోజు ప్రజాపాలన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది అంటూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి, పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు హమీద్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి హమీద్ తో పాటుగా పట్టణ అధ్యక్షులు పాపగారి రాజు గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రారెడ్డి, party social media convener Shankar, senior నాయకులు ఎర్ర నర్సయ్య, జంగం రాజులు, పెద్దివేని మల్లయ్య, బంగ్లా రాజు గౌడ్, కొక్కు రాజం, ఎండి యాదుల్లా, దేశెట్టి రాజశేఖర్, అన్నం కృష్ణమూర్తి, చంద్ర యాదవ్, గుడికాడి కుమార్, లక్కం నాంపల్లి భూక్య విఠల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
గారి ఆదేశాల మేరకు, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆదిశీలన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం పాడడం జరిగింది. ఈ సందర్భంగా గంభీరావుపేట మండల గ్రామ ప్రజలందరికీ కూడా ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 1947 ఆగస్టు 15 నాడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ నాడు ఉన్నటువంటి ఇక్కడ రజాకార్ల పాలన అయితేమి, దొరల పాలన అయితేమి, అంతమొందని పరిస్థితుల్లో నాడు సాయుధ పోరాటాలు చేసి 1947 సెప్టెంబర్ 15 నాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరంకుశ పాలనకు 48, 1948 సెప్టెంబర్ 17 నాడు ఇక్కడ ఉన్నటువంటి అరాచక ప్రభుత్వాన్ని సాగనంపి సైనిక చర్య ద్వారా ఈ భారత భూభాగంలోకి హైదరాబాద్ అనే రాష్ట్రాన్ని అంతర్భాగం చేయడం జరిగింది.
సెప్టెంబర్
కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పాలన. ఇది ప్రజలు పరిపాలించే పాలనని నిర్వహించే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి వారి పాలనలో ఈరోజు రెండు గొప్ప కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే విధంగా, మరి గడిచిన 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేని గత ప్రభుత్వాల దృష్టిని ఈరోజు మరలించే విధంగా మరి కొత్త రేషన్ కార్డులని మంజూరు చేసినందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఇంకో రెండు కార్యక్రమాలకు కూడా ఈరోజు శ్రీకారం చుడుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపే విధంగా మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ స్వతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి అమరులకు, వీరులకు నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, జై తెలంగాణ.
తెలంగాణ.